ఏదైనా ధర్మబద్ధమైన కోరిక ఉంటే ఖచ్చితంగా తొమ్మిది శనివారాల్లో ఈ శ్రీ వీరాంజనేయ ఆంజనేయ స్వామి వారు మనకి ఆ కోరికనైతే నెరవేరుస్తారని చెప్పేసి ఇక్కడ ప్రతీతి. ఈ ఆలయం మరెక్కడ లేదు, గట్పల్లి గ్రామం మహేశ్వరం మండల్లో మనకు వీరాంజనేయ స్వామి వారి ఆలయం అయితే దర్శనమిస్తుంది. చూస్తున్నారు కదా స్వామివారు ఎంత పెద్దగా ఉన్నారో. చాలా విశేషమైన పురాతనమైన ఆలయం గట్పల్లి వీరాంజనేయ స్వామి వారి ఆలయం. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఆలయంలో మనకు ఆంజనేయ స్వామి వారు మూల విరాట్గా కొలువై ఉంటారు. అక్కడే మనకు శ్రీరామచంద్రుల వారి స్వామివారు, అలాగే పరమశివుడు కూడా కొలువై ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళి చూసొద్దాం రండి. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. Welcome to Brahmani Stories. నా పేరు వంశీ. ఈరోజు మనం ఒక కొత్త ఆలయానికి అయితే వచ్చేసాము. ఆ ఆలయం పేరు వచ్చేసి శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం, గట్పల్లి విలేజ్లో ఉంటుంది, మహేశ్వరం మండల్లో. ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే మీరు మహేశ్వరం గేట్ దగ్గర దిగి లోపలికి ఆటో తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మ్యాక్సిమం బస్ ఫెసిలిటీస్ అయితే ఉండదు. సో కుదిరితే ప్రైవేట్ వెహికల్లో రండి. టెంపుల్ లొకేషన్ ఎగ్జాక్ట్ కింద లొకేషన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. అండ్ ఖచ్చితంగా ఫ్యామిలీతో విజిట్ చేయాల్సిన చాలా పురాతనమైన ఆలయము. ఈ ఆలయం గురించి ఎన్నో విశేషాలు, అలాగే ఆ స్వామివారిని కూడా దర్శించుకుందాం రండి. ఎగ్జాక్ట్లీ ఇది మన టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా మనకు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ఘట్పల్లి అని చెప్పేసి కనబడుతుంది. చాలా పురాతనమైన ఆలయం, మనకు చూస్తేనే తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో ఆలయము. అసలు మెయిన్ గర్భ గోపురం దాటగానే ఒక విశాలమైన స్పేస్ వచ్చి అక్కడ ఒక పురాతనమైన చెట్టు ఉంటుంది. ఆ చెట్టును క్రాస్ చేసుకొని మనం ఇలా స్ట్రేట్గా వెళ్తే మనకు ఆంజనేయ స్వామి వారైతే గర్భాలయం అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ సెవెన్ వరకు అయితే ఈ టెంపుల్ ఓపెన్ ఉంటుంది. బట్ ఇది నార్మల్ టైమింగ్స్ మాత్రమే. స్పెషల్ డేసెస్లో మనకు టెంపుల్ టైమింగ్స్ అనేవి చేంజ్ అవుతాయి. రండి, ఫస్ట్ వినాయకుల స్వామి వారిని దర్శనం చేసుకుందాము. ప్రతి ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ముందు మనకు వినాయకుల వారి దర్శనానంతరం మిగతా గర్భాలయంలోకి వెళ్ళి ఇతర దేవతా మూర్తులను దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై అనండి. అలాగే కింద కూడా కమెంట్ చేయండి. మనకు దగ్గరలో వినాయక చవితి కూడా ఉంది. వినాయకుల వారిని అయితే దర్శనం చేసుకున్నాం కదా, రండి లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాము. శ్రీ వీరాంజనేయ స్వామివారు చూస్తున్నారు కదా, స్వామివారు ఎంత పెద్దగా కొలువై ఉన్నారు. స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసారని చెప్పేసి సాక్షాత్ ఆ గుడి యొక్క పూజారి గారే చెప్పారు. ఎంతో విశేషమైన ఆలయము. మీకు ఏదైనా ధర్మబద్ధమైన కోరిక ఉంటే తొమ్మిది శనివారాల్లో ఈ ఆలయానికి వచ్చి పూజ చేస్తే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఈ ఆలయం యొక్క ప్రతీతి. చాలా విశేషమైన పురాతనమైన ఆలయము. ఎన్నో పురాతనమైన ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం కట్టడం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. వరండా కానీ ఎంతో పెద్దగా ఉంటుంది. చూస్తున్నారు కదా గర్భాలయం ఎంత పెద్దగా ఉందో, స్వామివారు ఎంత పెద్దగా ఉన్నారు. సో ఖచ్చితంగా మీకేదైనా బాధలు లేదా ఏదైనా తీరని కోరికలు ఉంటే వచ్చి ఇక్కడ మొక్కుకోండి. ఖచ్చితంగా ఆ ధర్మబద్ధమైన కోరిక తొమ్మిది శనివారాల్లో నెరవేరుతుందని చెప్పేసి చెప్తాను. సో అంత పురాతనమైన ఆలయాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి.
టెంపుల్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా అడగండి, నేను చెప్తాను. సో తెలియని వారికి కూడా ఎవరికైనా ఉంటే షేర్ కూడా చేయండి. మేము వచ్చినప్పుడు లక్కీగా ఇక్కడ స్వామివారు కూడా కొలువై ఉన్నారు. కాకపోతే కొంచెం లేట్ వచ్చాము, బట్ స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. అదే పూజారి గారు ఉన్నారు. అర్చన కూడా చేయించుకున్నాం, చాలా బాగా అనిపించింది. సో ఖచ్చితంగా మీరు కూడా రండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి ఇటు ఆలయానికి వచ్చేసి. సో నేను కూడా మా ఫ్రెండ్స్తో వచ్చి ఇక్కడ ఈ ఆలయంలో చాలా మటుకు టైం స్పెండ్ చేశాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో ప్రతి ఒక్కరూ రావాల్సిన వీరాంజనేయ స్వామి వారి ఆలయం Ghatpally Village Maheshwaram మండలంలో మనకైతే ఉంటుంది. చూస్తున్నారు కదా, హారతి అయితే ఇస్తున్నారు స్వామివారికి. మీరు కూడా ఒక్కసారి జయ హనుమాన్ అని కింద కమెంట్ చేయండి. ఇప్పుడైతే మీరు హారతిని ఇలా టీవీలో లేదా యూట్యూబ్లో చూస్తున్నారు. నెక్స్ట్ టైం మీరు ఈ హారతిని డైరెక్ట్గా తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయ హనుమాన్, జయ శ్రీరామ్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాత్మకం ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. తీసుకోండి, కళ్ళకు అద్దుకోండి మీరు కూడా హారతిని. నేను మీకైతే ఇప్పుడు ఒక శ్లోకం చెప్పాను కదా, ఆ శ్లోకం మీరు ఆంజనేయ స్వామి వారి దర్శనానికి వచ్చినప్పుడు ఆ శ్లోకం చదవండి. చాలా విశేషమైన శ్లోకం ఆంజనేయ స్వామి వారిది. మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు కానీ లేదా ఆంజనేయ స్వామి వారి పూజ చేసేటప్పుడు కానీ ఆ శ్లోకం అనేది చదువుకోవచ్చు. ఈ శ్లోకంది కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను కింద క్లియర్గా. సో మీరు కూడా అది చూసి కాపీ చేసుకోవచ్చు లేదా చూసి కూడా చదువుకోవచ్చు. స్వా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి స్వామివారు శటగోపం పెడుతున్నారు, హారతి ఇస్తున్నారు, ఎంతో ఓపికగా అర్చన చేస్తున్నారు. అలా చేయాలంటే చాలా ఓపికగా ఉండాలి పూజారుల వారికి. బట్ చూస్తున్నారు కదా, పూజారుల వారు అసలు ఎంత విశేషంగా ఉన్నారో. వచ్చిన ప్రతి ఒక్క భక్తుల్ని అసలు నిరాశతో పంపించకుండా ప్రతి ఒక్కరికి పూలు, పండ్లు, హారతి, శతగోపం పెట్టి అలాగే నైవేద్యం ఇచ్చి మరీ పంపిస్తున్నారు. చూడండి మీరు కూడా ఎంత ఓపిక ఉందో పూజారుల వారికి. మాకు ఇంకా స్పెషల్గా స్వామివారికి అద్దిన సింధూరం కూడా ఒక తమలపాకులో తెచ్చిచ్చారు. సో మేమైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సో ఖచ్చితంగా మీరు కూడా రండి, ఇలాంటి డివైనిటీని ఫీల్ అవ్వండి. ప్రతి ఒక్కరూ టెంపుల్స్కి వెళ్ళండి, మన సనాతన ధర్మాన్ని కాపాడండి. సో ఖచ్చితంగా ఆ సనాతన ధర్మమే మనల్ని కాపాడుతుంది ఏదో ఒక రోజు. సో చూస్తున్నారు కదా, మన ఆంజనేయ స్వామి వారైతే దర్శనం అయితే పూర్తయింది. రండి, మనం ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్న ఇతర ఉపాలయాలను కూడా దర్శించుకుందాము. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఉపాలయాలను అయితే స్కిప్ చేస్తుంటారు. బట్ అలా స్కిప్ చేయకుండా మీరు కూడా ఖచ్చితంగా వేరే ఉపాలయాన్ని కూడా దర్శించుకోండి. ఎప్పుడైనా మెయిన్ ఆలయమే కాకుండా ఇతర ఉపాలయాన్ని కూడా దర్శించుకోవాలి. సో మనకైతే ఇక్కడ ఈ ఆలయంలో ఉపాలయాలు ఏమేమి ఉన్నాయంటే శ్రీరాముల వారి ఆలయం, అలాగే పరమశివుల వారి ఆలయం కూడా ఉంది. బట్ మనకు ముందుగానే వినాయకుల వారి ఆలయం అయితే దర్శించుకున్నాం. తర్వాతనే మన ఆంజనేయ స్వామి వారి ఆలయానికి అయితే వచ్చేసాము. ఎగ్జాక్ట్లీ ఆంజనేయ స్వామి వారికి కుడివైపున మనకు శ్రీరాముల వారి తండ్రి ఇలా మనకి దర్శనమిస్తారు. శ్రీరాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామితో సహా ఆంజనేయ స్వామి వారు ఇక్కడ కొలువై ఉంటారు. మనకు ఇది శ్రీరాముల వారి ఆలయము. ఇందులో ఉన్న ఉపాలయాలలో అతి ప్రధానమైన ఉపాలయము శ్రీరాముల వారి ఆలయము. సో చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి.
మీరు దర్శనం చేసుకున్నారని భావిస్తున్నాను. రండి, ఇప్పుడు మనం వెళ్ళి పరమశివుని యొక్క ఉపాలయానికి అయితే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రులవుదాము. ఇలా మనము గుడిని ప్రదక్షిణం చేస్తూ కూడా మిగతా ఉపాలయాలు అయితే దర్శించుకోవచ్చు. మీరు ఏ ఆలయానికి అయితే వచ్చారో ఆ ఆలయంలో ఉన్న మూర్తి గారి నామం చెప్తూ మనమైతే స్వామివారిని దర్శనం చేసుకోవాలి. చూస్తున్నారుగా, అది ఒక పురాతనమైన చెట్టు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఎక్కడైతే మనకు రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయో అది ఇంకా పురాతనమైన చాలా విశేషమైన ఆలయం అన్నమాట. చూస్తున్నారు కదా, ఎన్ని రకాల ఎంతమంది పూజలు చేయించుకోవడానికి, సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి అయితే ఇక్కడ మనకి కథపీటలు అయితే కొలువై ఉన్నాయి. ఇన్ని కథపీటలు చూడడం ఇదే మొదటిసారి. ఒక ఆలయంలో ఎన్ని గానం కథపీటలు ఉండడం చాలా అరుదు. ఎంతమంది అయితే దాదాపు రెండు వందల నుంచి ఐదు వందల వరకు మంది వచ్చి ఇక్కడ మనకు ఒకేసారిగా ఏకధాటిగా మనకు కథలు అయితే చేయించుకోవచ్చు. అన్ని కథపీటలు, అంత పెద్ద స్పేస్ కూడా మనకి ఈ టెంపుల్ అయితే ఉంటుంది. దర్శనం చేసే ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు రైట్ సైడ్లో ఇలా మనకు ఒక ధ్వజస్తంభం, ఒక ఆలయం కనిపిస్తుంది. అదే మన పరమశివుని ఆలయము. మనకి ఇక్కడ రైట్ సైడ్ తిరగగానే మనకి ఇక్కడ ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఏ ఆలయంలో అయితే ధ్వజస్తంభం ఉంటుందో ఆ ఆలయానికి ఉన్న ఉత్తీర్ణత చాలా ఎక్కువగా ఉంటుంది. ధ్వజస్తంభం లేని ఆలయం కన్నా ధ్వజస్తంభం ఉన్న ఆలయం ఇంకా విశేషమైన ఆలయము. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉంటుందో ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభానికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ ధ్వజస్తంభానికి ప్రతిరోజు దీపం ముట్టిస్తారు. పైన ఒక కుండ ఉంటుంది. ఆ కుండని కిందికి దింపి తాడుతో కిందికి దింపి మళ్ళీ దీపం ముట్టించి ఆ తాడుతో మళ్ళీ పైకి గుంజి కడతారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే ధ్వజస్తంభానికి ఉంటుంది. నేను మీకు మళ్ళీ అయితే ఆ వీడియోని చూ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకైతే దత్తాత్రేయ స్వామి వారు అయితే కనిపిస్తున్నారు. అలాగే త్రిశూలం కూడా కొలువై ఉంది స్వామివారి గోపురం మీద. ఆకాశానికి తాకుతున్నట్టుగా ఉంటుంది ఆ త్రిశూలము. రండి వెళ్ళి మనము ఆ పరమశివుని అయితే ప్రార్థించి వద్దాము. మీరు కూడా ఒకసారి కింద హరహర మహాదేవ శంభో శంకర అని కింద టైప్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తెలియని వారికి ఎవరికైతే షేర్ కూడా చేయండి. స్వామివారి దర్శనం ముందు నందీశ్వరుల వారి దర్శనం అయితే ఉత్తమమైనది. ఆ బోలా శంకరుడికి కుదిరితే ప్రతిరోజు అభిషేకించండి, లేదా ఒక పది పదిహేను నిమిషాలు ధ్యానం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు ఆలకించిన మొర ఆ పరమశివుడు ఆలకిస్తాడు. ఖచ్చితంగా మీ బాధలన్నీ విని తీరుస్తాడు ఆ పరమేశ్వరుడు. అంత బోలాశంకరుడు. చూస్తున్నారు కదా ఆలయం అయితే ఎలా ఉందో. మనకి ఇక్కడ ఆలయంలో వినాయకుల వారు అలాగే కుమారస్వామి వారు కూడా కొలువై ఉన్నారు మనకు. అలాగే చూస్తున్నారు కదా నందీశ్వరుల వారు కూడా కొలువై ఉంటారు ఖచ్చితంగా. సో ప్రతి ఒక్కరూ రావాల్సిన ఆలయము. నేనైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాను, చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే మనకి ఇక్కడ నవగ్రహాలు కూడా కొలువై ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరు నవగ్రహాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. అలాగే నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలంటే ఉదయం తొమ్మిది గంటలు లేదా పది గంటల లోపు దర్శనం చేసుకోండి. అలాగే ప్రదక్షిణ కూడా చేసుకోండి. తర్వాత ఆ ప్రదక్షిణ అనేది అంత ఉత్తమమైనది కాదు. సో చూశారు కదా మనకి ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయము. సో ఖచ్చితంగా మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా ఈ ఆలయానికి వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కండి. ఖచ్చితంగా మీరు జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాల్సిన ఆలయాలలో మీరు ఇది కూడా చెక్ లిస్ట్లో పెట్టుకోండి. శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయ ఆలయం గట్పల్లి మహేశ్వరం మండల్. ఎగ్జాక్ట్ లొకేషన్ కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అడ్రస్తో సహా అయితే ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ కుదిరితే ప్రతి ఒక్కరూ ఆలయాలకైతే వెళ్ళండి, మన సనాతన ధర్మాన్ని అలాగే మన ఆలయాన్ని అయితే కాపాడండి. సో చూస్తున్నారు కదా, ఈ ఆలయం అయితే ఇంత పెద్దగా ఇంత పురాతనమైన ఆలయము, అసలు మిస్ చేసుకోకండి. అండ్ మరెన్నో టెంపుల్ వర్క్స్ కోసం please subscribe to Brahmani Stories. And కుదిరితే షేర్ కూడా చేయండి, ఎందుకంటే మరి కొత్త కొత్త టెంపుల్స్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. అండ్ సైనింగ్ ఆఫ్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇట్లు మీ వంశీ.